Hello friends, welcome back to my channel Suji vlogs Telugu. ఈరోజు వ్లాగ్ వచ్చి kurukshethra కంటిన్యూ వీడియో. ఇప్పుడు చూస్తున్న ఈ ప్లేస్ని అయితే మానస సరోవర్ అంటారు. ఇది five thousand years back place అనమాట. ఈ ఫైవ్ థౌజండ్ ఇయర్స్ బ్యాక్ కట్టిన ఈ టెంపుల్ అవన్నీ కూడా. సో ఇదేంటంటే చుట్టూ ఉంటుంది. ఇప్పుడు నేను లోపలికి వెళ్ళడానికి అదంతా క్రాస్ చేసుకుని ఇలా అంటే ఫోర్ గేట్స్ ఉండే టోటల్గా, అందుట్లో ఈ గేట్ దగ్గరికి వచ్చాను. ఇక్కడ అందరూ నించున్నారు కదా, కింద గోడలా ఉంది, దాని మీద రెడ్ కలర్లో రాసింది కదా. ఆ గోడ ఏంటంటే పాండవుల పురాతనమైన పాండవుల ద్రౌపది గుప్తదాన మండపం అంటారు. అందులో ఉన్న వాటర్తో వాష్ చేశారట. ఇది ఏంటంటే ఆ నుయ్య అప్పటి ఐదు వేల సంవత్సరాల క్రితం నుయ్య. ఇక్కడ ఆ ద్రౌపది తన శపథాన్ని ఆవిడ పూర్తి చేసుకుంది ఆ రక్తంతో, దుశ్శాసనుడి రక్తంతో కడిగి. ఇదేంటంటే చూడండి, ఈ గోడలు పైనుంచి చూపిస్తున్నాను. ఈ నుయ్య పై వ్యూ అనమాట. ఇక్కడ ఆ నుయ్యిని పైన చాలా పెద్ద ఇనపది ఉంది, అదంతా కూడా ఆ పైన క్లోజ్ చేసేసారు ఆ నుయ్య. అదంతా డ్రై అయిపోయింది, వాటర్ అయితే ఏం లేదు, క్లోజ్ చేస్తారు. ఇదంతా కూడా ఐదు వేల సంవత్సరాల క్రితం, అంటే అప్పుడు పాండవులు వాళ్ళు కట్టించినది ఇది. అప్పుడు ఎలా ఉందో అప్పటిది అలానే ఉంది. ఇక్కడ ఆ నుయ్య అయితే పైనుంచి క్లియర్ వ్యూ చూపిస్తున్నాను మీకు. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి. ఇంకా మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ప్రీవియస్ వీడియోస్ కనుక వాచ్ చేయకపోతే కనుక ఒకసారి ప్రీవియస్ వీడియోస్ అన్నీ వాచ్ చేయండి. Thanks for watching.